దేశంలోని రాజకీయాలు ఎప్పుడూ ఒక పట్టాన అర్థం కావు. ఎందుకంటే 140 కోట్ల జనాభా కలిగిన ఈ దేశంలో ప్రజాస్వామ్యం బలంగానే ఉంది, ఓటర్లు బలంగానే ఉన్నారు, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి, రోజుకో కొత్త నాయకులు వస్తూనే ఉన్నారు, తమ వాదనలు తమ వినిపిస్తూనే ఉన్నారు, అభిప్రాయాలను వినిపిస్తూనే ఉన్నారు. అయినా ఒక్కోసారి అనిపిస్తుంది, అసలు ఏం జరుగుతోంది, ఏం మాట్లాడాలి, ఎవరి కోసం పనిచేయాలి? నాయకుడు అనేవారు అందరికీ ఉండాలా, లేదంటే తన వర్గం కోసం మాత్రమే పనిచేసే నాయకుడు కావాలా? ఒక్కొక్కసారి విచిత్రంగా ఉంటుంది. ఒక నాయకుడు ఒక మాట మాట్లాడితే దానికి వారికి సంబంధించిన వాళ్ళు వంత పాడతారు. కానీ ఇంకొక నాయకుడు మాట్లాడితే అదే వర్గం పూర్తిగా వ్యతిరేకిస్తుంది. అది ప్రజా ఆమోదం పొందే మాట అయినా కూడా ఈ వర్గం వ్యతిరేకిస్తూనే ఉంటుంది. కానీ ఇంకొక నాయకుడు ప్రజా వ్యతిరేకమైన మాటలు మాట్లాడినప్పటికీ కూడా సపోర్టుగానే ఉంటాయి. ప్రజలకు కంటగింపుగా ఉన్న వారికి మాత్రం చెవులార విందంగా ఉంటుంది. ఎందుకంటే 2004 నుండి 14 వరకు మౌనమునిగా పేర్కొనబడ్డ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా చేశారు. ఆయన మొదటి ముద్ద ముస్లింలకే అని ప్రకటించాడు. ఏ ఒక్కరూ మాట్లాడలేదు. రాహుల్ గాంధీ గారు దాదాపు చాలా సభల్లో కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అని చెప్పకనే చెప్పారు. అందుకే ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి కేరళలోని ముస్లింలు అధికంగా ఎక్కువగా గల ఎక్కువ ఓటర్లు కలిగిన ప్రాంతం వాయనాడ్ని ఎంచుకొని అక్కడ పోటీ చేస్తున్నారు.
ఆయన మాటల్ని కూడా ఇదేం పద్ధతి అని వీరు మాట్లాడలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో ప్రత్యేకంగా ముస్లింలకు ప్రత్యేక సదుపాయాలు, ఆర్థిక సంపత్తి, సంపద పంచడం లాంటి పదాలను చేర్చి ఆర్టికల్ 370 పునరుద్ధరణ లాంటి పదాలను చేర్చి భారతదేశాన్ని అస్థిరపరిచే విధంగా, అంటే 80% ప్రజలకు వ్యతిరేకమైన కేవలం ఒక 10, 12, 15% జనాభా కలిగిన ప్రజల కోసం ఉద్దేశించబడిన మేనిఫెస్టోలో ఉన్న విషయాలను నిన్న జరిగిన గుజరాత్లో జరిగిన ఒక భారీ బహిరంగ సభలో ప్రస్తుత ప్రధానమంత్రి మోడీ ఒక మాట మాట్లాడారు. సంపద వికేంద్రీకరణ, సంపదను ముస్లింలకు పంచుతాం అనే అంశాలకు అర్థం మీరే ఆలోచించుకోండి. కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చినట్లయితే మీ మెడల్లోంచి పుస్తలను కూడా ముస్లింలకు ఇవ్వమనే కాంగ్రెస్ పార్టీ చెబుతుంది అని కొంత వ్యంగ్యంగా మాట్లాడారు. తప్పేముంది? అధికారంలో ఉన్న పార్టీని మీరు వ్యతిరేకిస్తున్నప్పుడు మీ యొక్క లోపాలను ఆయన మాట్లాడడంలో అది వింతేముంది? అది నిజం కాదా? కానీ కొన్ని కమ్యూనిజం వంట పట్టించుకున్న సోషలిజం పేర కమ్యూనిస్టు సిద్ధాంతంతో ముందుకెళ్తున్న కొన్ని సంస్థలు ఈరోజు అదే మోడీ గారు మాట్లాడిన అంశాన్ని తెగ ట్రోల్ చేస్తున్నాయి. మరి మీరెందుకు ఆనాడు మొదటి ముద్ద ముస్లింలకే, ఇది కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అని వీరు అన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అంటే ఒక రాజకీయ పార్టీ ప్రత్యేకంగా ఒక మతం కోసం పనిచేస్తుందా? దేశంలోని 140 కోట్ల జనాభా కట్టిన పన్నులను కేవలం ఒక వర్గానికి అన్నంగా తినిపిస్తాం మేము అని మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అన్నప్పుడు అన్న మాటలను మీరు మాట్లాడారా? అంటే మీ పార్టీ సిద్ధాంతం అదే అని స్పష్టంగా చెప్పినప్పుడు కూడా మీరు పెట్టండి, మైనారిటీలకు ముస్లింలకు పెట్టండి, ఎవరు వద్దంటున్నారు?
140 కోట్ల జనాభాలో దామాషా ప్రకారం అభివృద్ధి కోసం నిధులను కేటాయించండి. హిందువులు కూడా 85% ఉన్నారు. వారికి కూడా హిందువులు 85% గల హిందువులకు ఇగో మేము ఈ పథకాలు తీసుకొస్తున్నాం, ఈ సంక్షేమ పథకాలు హిందువుల కోసం కూడా పెడుతున్నాం అని చెప్పండి. కానీ అలా కాకుండా కేవలం మైనారిటీల సంక్షేమం, మైనారిటీల సంక్షేమం, మైనారిటీల సంక్షేమం అంటే మెజారిటీ సంక్షేమం వద్దా? మెజారిటీలు నిజంగా అభివృద్ధి, అత్యంత అభివృద్ధిగా పరిగణింపబడుతున్నారా మీ దృష్టిలో? దీని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? ఈరోజు మహువా మీడియాలో సంబంధిత జర్నలిస్టు ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడిన అంశాన్ని ఒక తప్పుగా చిత్రీకరిస్తూ మాట్లాడడం జరిగింది. మరి అదే మన్మోహన్ సింగ్ గారు మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు? రాహుల్ గాంధీ గారు మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఆ అంశాలను కూడా చేర్చి మాట్లాడండి. జై హింద్, భారత్ మాతాకి జై.